విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మే నెలలో ప్రతి సంవత్సరంలాగానే సివిల్ సర్వీస్ ఇంటర్వ్యూల యొక్క ఫైనల్ రిజల్ట్ రావటం జరిగింది. 933 మంది భారతదేశంలోనే అత్యున్నత పరీక్ష అయినటువంటి సివిల్ సర్వీస్లో విజయ దుందుభి మోగించారు. ఈ 933 మంది ఆకాశం నుండేమీ ఊడిపడలేదు, అలుపెరగని ప్రయత్నం వల్ల విజయం సాధించారు. వారు పరాజయం లేనివారు కాదు, కానీ ప్రతి పరాజయం నుండి పాఠం నేర్చుకుని అడుగులు ముందుకు వేశారు. వారి ప్రయాణం సుదీర్ఘం, అనితర సాధ్యం, దీర్ఘకాలికం. అందువలనే సహనమనే ఆయుధంతో ఈ అలుపెరగని దీర్ఘకాలిక ప్రయత్నాన్ని చేశారు. అద్భుతమైన సివిల్ సర్వీస్ అనేటటువంటి ఉద్యోగాన్ని చేజిక్కించుకున్నారు. ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ ఇలా వివిధ సర్వీసులలో వారు సెలెక్ట్ కావటము అనేది జరిగింది. 2022లో వేసినటువంటి నోటిఫికేషన్లో 5,73,000 మంది సివిల్ సర్వీస్కి అప్లై చేశారు. దానిలో ప్రిలిమినరీ క్వాలిఫై అయి మెయిన్స్కి వెళ్ళినటువంటి వారు 13,090 మంది మెయిన్స్ పరీక్ష వ్రాయడం జరిగింది. మెయిన్స్ నుంచి ఇంటర్వ్యూకి సెలెక్ట్ అయినటువంటి వారు 2,559 మంది ఇంటర్వ్యూలకు సెలెక్ట్ అయ్యారు. వారిలో చివరిగా 933 మంది చివరి విజేతలుగా, సివిల్ సర్వెంట్లుగా సెలెక్ట్ కావటము అనేది జరిగింది. విద్యార్థులారా, ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి ఎగ్జాముల్లో ఒక ఎగ్జామ్గా, భారతదేశంలోనే యువకులందరూ కలలు కనేటటువంటి అద్భుతమైనటువంటి ఉద్యోగంగా పేరుగాంచేటటువంటి ఈ సివిల్ సర్వీస్ పరీక్షలో ఈసారి మహిళలు అద్భుతమైన విజయదుందుభిని మోగించారు. మొదటి 4 ర్యాంకులు కూడా అమ్మాయిలే కైవసం చేసుకోవడం జరిగింది. ఈ అద్భుత విజయం సాధించినటువంటి విజేతలు చెప్పినటువంటి మాటలు మనకి నిజంగానే స్ఫూర్తినిస్తాయి. నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను, గెలిచేవాడు చెప్పేదే చరిత్ర, మిగిలిన వారు దాన్ని పాఠంగా వినాలి. తమ యొక్క జీవితంలో ఉన్నటువంటి పొరపాట్లను సరిచేసుకోవాలి. ఆ విజేతల దగ్గర నుండి నేర్చుకున్న పాఠాలతో తమ చేస్తున్న పొరపాట్లను సరిచేసుకుని తమ భవిష్యత్తుకు మార్గాన్ని సుగమం చేయాలి. విద్యార్థులారా, మొదటి ర్యాంక్ సాధించినటువంటి అమ్మాయి ఇషితా కిషోర్.
ఈమె గురించి మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఈమె 2 సార్లు ప్రిలిమ్స్లోనే పాస్ అవ్వలేదు. అంటే 2 టైమ్స్ సివిల్ సర్వీసు మొదటి స్టెప్ అయినటువంటి ప్రిలిమ్స్లోనే ఆమె పాస్ కాలేదండి. ఆ తరువాత మెయిన్స్ దాకా వెళ్ళింది కానీ ఇంటర్వ్యూ దాకా వెళ్ళలేదు. చివరి ప్రయత్నంలో civil service national first rank రావటం అనేటువంటిది జరిగింది. ఆవిడ లేడీ శ్రీరామ్ కాలేజీలో ఎకనామిక్స్ డిగ్రీ ఏదైతే ఉందో ఎకనామిక్స్ డిగ్రీ చేశారు. ఆవిడ చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేటటువంటిది సివిల్ సర్వీస్కి నాకు బాగా ఉపయోగపడింది అని చెప్పింది. అంటే కేవలం పుస్తకాలే కాకుండా ఈ యొక్క elocution, debate, essay writing, quiz ఇలాంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అన్ని రకాల రంగాలలో తనకి ప్రవేశం ఉండడం వల్ల సివిల్ సర్వీస్లో ఈ ర్యాంక్ సాధించుకోవటం, సివిల్ సర్వీస్ సాధించుకోవటం అనేది నాకు సులభమైంది అని చెప్పి ఆమె చెప్పింది. ఆమె ఇంకా ఏమంది అంటే, ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వలేకపోయినప్పటికీ కూడా 2 సార్లు నేను ఎందువలన క్వాలిఫై కాలేకపోయాను అని చెప్పి నా ఓటమి నుంచి పాఠం నేర్చుకున్నాను తప్పించి దానిని భూతద్దంలో పెట్టి చూసి అక్కడే నేను ఆగిపోలేదు అని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. ఓకే, ఇక రెండవ ర్యాంక్ సాధించినటువంటి అమ్మాయి గారియా లోహీమా. ఈమె కూడా తన యొక్క ప్రయత్నాల్లో విఫలమైనప్పటికీ కూడా ఆమె ఆగకుండా ముందుకు వెళ్ళడం జరిగింది. చివరికి సివిల్ సర్వెంట్గా సెలెక్ట్ కావటం అనేటువంటిది జరిగిందండి. మూడవ ర్యాంక్ సాధించినటువంటి ఉమాహారతి, ఈమె చాలా అద్భుతమైనటువంటి అనాలిసిస్ చెప్పిందండి. ఆమె చాలాసార్లు ప్రిలిమ్స్ క్వాలిఫై మెయిన్స్కి వెళ్ళినప్పటికే ఇంటర్వ్యూలో క్వాలిఫై అవ్వలేకపోవటం లేదా మెయిన్స్లోంచి వెనక్కి రావటం ఇలా జరిగింది. ఐదవ ప్రయత్నంలో థర్డ్ ర్యాంక్ సాధించటం అనేది జరిగింది. నేను చేసిన పొరపాట్లు మీరు చేయకండి సివిల్ సర్వీస్లోకి రావాలి అనుకుంటే. ఆమె చెప్పినటువంటి అనాలిసిస్ చాలా అద్భుతమైంది, మనం చాలాసార్లు చెప్పుకుంది. ఒకటి ఏమిటి అంటే, మీరు మొదట సిలబస్ అనాలిసిస్ చేయండి, ఏది చదవాలి ఏది చదవకూడదు. పాత ప్రశ్నాపత్రాలు ఎనాలిసిస్ చేయండి. ఆ తరువాత ఒక పటిష్టవంతమైనటువంటి ప్రణాళికను వేసుకోండి. ఇక నాలుగవది అతి ముఖ్యమైనది, ప్రాక్టీస్ చేయటం మర్చిపోకండి, ప్రాక్టీస్ టెస్టులు రాయటం మర్చిపోకండి, సాధన చేయటం మర్చిపోకండి. మీకు ఎంత వచ్చినా సరే ఎగ్జామ్లో మీరు వాటిని రిప్రొడ్యూస్ చేయగలుగుతున్నారా లేదా, మీకు గుర్తుంటున్నాయా లేదా, ఎగ్జామ్లో మీ ఆలోచన ధోరణి సక్రమంగా పనిచేస్తుందా లేదా అనేది తెలియాలి అంటే సాధన, మోడల్ టెస్టులు రాయడం లేదా ప్రాక్టీస్ చేయటం అనేటటువంటిది మర్చిపోకండి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. ఇక 33వ ర్యాంక్ సాధించినటువంటి తరుణ్ పట్నాయక్, ఈయన గతంలో 99వ ర్యాంక్ సాధించారు, ఇప్పుడు 33వ ర్యాంక్ సాధించడం జరిగింది. ఈయన ఏమంటారు అంటే, ఒక సంవత్సరానికి ముందుగానే నేను ఒక పటిష్టవంతమైన ప్రణాళిక వేసుకున్నాను అన్నాడు. ఒక సంవత్సర కాలానికి, లాస్ట్ టైం నేను సెలెక్ట్ అయ్యాను, నాకు వేరే సర్వీస్ వచ్చింది, నాకు ఐఏఎస్ కావాలి, అందువలన నేను ఒక సంవత్సరం రాబోయే సంవత్సరానికి ముందుగానే నేను ప్రణాళిక వేసుకున్నాను. సంవత్సర ప్రణాళిక వేశాను, నెల రోజుల ప్రణాళిక వేశాను, వారం రోజుల ప్రణాళిక వేశాను, దాన్ని రోజువారీగా విభజించాను, దానిని ఆ రోజువారీ సాధించాల్సింది గంటల వారీగా విభజించాను. ఒక సంవత్సరానికి ముందుగానే ప్రీ ప్లాన్డ్గా నేను ఉండడం వల్ల నాకు ఏ విధమైన టెన్షన్ కానీ ఆందోళన కానీ లేకుండా నేను హ్యాపీగా నేను 33వ ర్యాంక్ సాధించగలిగాను అని చెప్పడం జరిగిందండి. సో విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, ఈ సివిల్ సర్వీస్ సాధించిన విద్యార్థుల్లో మనకు కనిపిస్తున్నటువంటి కొన్ని ప్రాథమికమైనటువంటి లక్షణాలు ఉన్నాయి. ఏమిటి అని చెప్పేసి అంటే, వారికి పటిష్టవంతమైనటువంటి ప్రణాళిక ఉంది, చాలా సిస్టమాటికల్ ప్రణాళిక ఉంది. నెక్స్ట్, నిరంతర ప్రయత్నం ఉంది. ఒకసారి ఓడిపోయాం, ఒక సంవత్సరం ఓడిపోయాం, రెండవ సంవత్సరం ఓడిపోయాం, మూడవ సంవత్సరం మళ్ళీ ఓడిపోయాం, అయినా సరే వాళ్ళు వదలలేదు. ఇది ఒక దీర్ఘకాలిక ప్రయాణం. ఒక రోజులోనో రెండు రోజుల్లోనో లేకపోతే ఒక 6 నెలల్లోనో 8 నెలల్లోనో సాధించేయడానికి ఇదేమి చిన్న చిన్న ఉద్యోగాలు కావు ఇవి. భారతదేశాన్ని పరిపాలించేటటువంటి అత్యున్నతమైనటువంటి బ్యూరోక్రట్, సివిల్ సర్వెంట్ స్థాయికి వెళ్ళేటటువంటి ఉద్యోగం. యావత్ భారతదేశంలో ఉన్న మేధావులందరూ దీంట్లో ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి దీనికి మనకి సహనం కావాలి అని చెప్పి వారిలో ఉన్న రెండవ ముఖ్యమైన లక్షణం సహనం. పక్కా ప్రణాళిక ఉంది, నిరంతర ప్రయత్నం ఉంది, అద్భుతమైనటువంటి సహనం వారిలో ఉంది. నెక్స్ట్ అతి ముఖ్యమైనది ఏమిటి అంటే పాజిటివ్ థింకింగ్ వాళ్ళల్లో ఉందండి. వాళ్ళు ఎన్నిసార్లు ఓడిపోయినా సరే ఇంకో ప్రయత్నం చేద్దాము అనేటటువంటి ఆలోచన వాళ్ళల్లో ఉంది. వాళ్ళ యొక్క కాన్ఫిడెన్స్ని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కోల్పోలేదు. దాంట్లో వాళ్ళు అందరూ చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, మా కుటుంబం మాకు చాలా బాగా సపోర్ట్ చేసింది, మా అమ్మా నాన్నలు, మా కుటుంబ సభ్యులు అద్భుతంగా సపోర్ట్ చేయటం వల్లే మేము విజయాలు సాధించాము అని చెప్పి వారు చెప్పడం జరిగింది. సో విద్యార్థులారా, భారతదేశంలోని అత్యున్నతమైనటువంటి ఉద్యోగాలు సాధించినటువంటి సివిల్ సర్వీస్ ఉద్యోగాలు సాధించినటువంటి సివిల్ సర్వెంట్లు మనకు చెబుతున్నటువంటి పాఠం ఇది. వీళ్ళేమీ ఆకాశం నుండి ఊడిపడలేదు, అలుపెరగని ప్రయత్నం వల్ల ఆవిర్భవించారు. వాటమి అనే పదం తెలియని వాళ్ళు కాదు వారు. వాటములను పొందినప్పటికీ కూడా ఆగిపోకుండా అడుగులు ముందుకు వేసి గెలవటం అనేది జరిగింది. మరి నీకొచ్చే చిన్న చిన్న కష్టం, చిన్న చిన్న అంశాలకే నువ్వెందుకు ఆగిపోవటం? ప్రయత్నించు, ప్రయత్నించు, ఏదో ఒక రోజు నువ్వు అనుకున్నది సాధించు. ఆగిపోతే ఓడిపోతావు, అడుగులు ముందుకు వేస్తే విజేతగా నిలబడతావు. మీరంతా గెలవాలని ఆశిస్తూ ఆంక్షిస్తూ ముగిస్తున్నాను. Thank you. జై హింద్.